ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా ఈ పునరుద్ధాన దినాన నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ చక్కటి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. పునరుద్ధానపు ఆశీర్వాదములు మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా కలుగునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. లైవ్ ద్వారా నాతో మాతో మందరితోనూ మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా, మీ సన్నిధి మా మధ్యలో కుమ్మరించండి. ఎవరైతే నాయన లైవ్లో పార్టిసిపేట్ అవుతున్నారో, ఏకీభవిస్తున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నా. వారి వారి సమస్యల నుంచి విడిపించండి, మీ శాంతితో నింపండి, సమాధానము కలగచేయండి. వారి జీవితంలో ఉన్న సమస్యలన్నీ యేసు క్రీస్తు నామములో తొలగిపోవునట్లుగా ఆజ్ఞాపిస్తున్నా. ఈ బలమైన కార్యాలు ఈ కుటుంబంలో, ప్రతి కుటుంబంలో, వింటున్న ప్రతి కుటుంబంలో, వీక్షిస్తున్న ప్రతి కుటుంబంలో జరిగించమని వేడుకుంటున్నా. రోగగ్రస్తులను స్వస్థపరచండి, నెమ్మది లేని వారికి నెమ్మది ఇవ్వండి నాయన. అప్పు సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో తమ ప్రియులను పోగొట్టుకుని ఎంతో కన్నీరు విడుస్తూ దుఃఖములో విచారములో మునిగిపోయిన కుటుంబాన్ని ప్రభా ఆదరించండి. వారి హృదయాలు ఓదార్చండి, వారి మనసుకు నెమ్మది ఇవ్వండి నాయన. వారి కలతలన్నీ తొలగించండి. ఆర్థిక సమస్యలు యేసు నామములో తొలగిపోనుగాక. ప్రతి విధమైన వ్యతిరేకత, ప్రతి విధమైన దుఃఖము, చింత, కల్వరము, భయం యేసు నామములో వారి జీవితం నుంచి పూర్తిగా తొలగిపోనుగాక. ఎవరైతే నాయన ఈ లైవ్లో మాతో ఏకీభవిస్తున్నారో నాయన, వారి కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నా. ఆ బిడ్డల కొరకు నాయన, వారి జీవితాల కొరకు నాయన, వారి ఆర్థిక సమస్యల కొరకు, కుటుంబ సమస్యల కొరకు కన్నీరు విడుస్తున్నాము, దుఃఖిస్తున్నాము, విలపిస్తున్నాము నాయన. వారి సమస్యలు దయచేసి తొలగించమని వేడుకుంటున్నా. శాంతితో నింపు నాయన. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం వారి హృదయ తలంపులకు కావలి ఉండునుగాక. వారి దుఃఖం సంతోషముగా మారునుగాక. వారి చింత యేసు నామములో తొలగిపోనుగాక.
బలమైన కార్యములు యేసు నామములో వారి జీవితంలో జరుగునట్లుగా ఆజ్ఞాపిస్తున్నాను. లైవ్లో ఉన్న ప్రతి వారిని, వారి వారి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ యేసు నామములో తొలగించండి. బలమైన కార్యము చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.